పాలు ఎవరికి? చిన్న బాబుకి ఏంటి?
నన్ను అప్పుడే తిన్నాను.
వచ్చి తాగేమని రండి పోసుకొని. ఏం కూరమ్మా?
కాలీఫ్లవరును అలసందలు పప్పుచారు.
అలసందలు కాలీఫ్లవర్. ఏంటి ఇన్ని రకాల కూరగాయలు వేస్తే? కాలీఫ్లవరు, అలసందలు, బెండకాయలు, వంకాయలు.
ఇవి పప్పుచారులోకి, ఇవి కూరకి.
ఆ పాలు పోసుకొని తాగు నువ్వు.
ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు పిల్లలకు సెలవండి, ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా ఈరోజు మన స్పెషల్ ఏంటంటే వెజ్ కర్రీస్ అయితే చేస్తున్నాను నేను. మీరు చూశారు కదా, అలసందలు అలాగే పప్పుచారు అయితే కొంచెం చేస్తున్నానండి. వెజ్ అనమాట మా ఇంట్లో స్పెషల్ ఇవాళ. దానికోసం అయితే కూర కోసం అయితే నేను ఆయిల్ పెట్టుకొని ఇంకోండి వెల్లుల్లిపాయలు వేసుకున్నా, అలాగే కొంచెం జీలకర్ర. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కూర, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడైతే అవి వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకుంటున్నాం. ఇవి కూడా వేసుకోవాలండి. ఇది కొంచెం అవి కాలీఫ్లవర్ అవి వేసిన తర్వాత మగ్గేటప్పుడు మనం పప్పుచారు అనేది చేసుకున్నాము. అందుకనే ముందు ఇది పెట్టేసానండి. అంటే ఇది మగ్గడానికి టైం పట్టింది కదా, అందుకే ఫస్ట్ ఇది పెట్టేసాను. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడైతే మనం ఇవి వేసేసుకుందాం, కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు. ఈ సంవత్సరానికి అయితే ఫస్ట్ కాలీఫ్లవర్ అన్నమాట.
కాలీఫ్లవర్లో చిక్కుడుకాయ వేసినా బాగానే ఉండిద్ది, ఇలా అలసందలు వేసుకున్నా బాగానే ఉండిద్దండి. అంటే మా ఆయన కూడా ఇలా మిక్సింగ్ చేసిన కూరలు ఎక్కువగా ఇష్టంగా తింటాడనమాట. నేను కూడా కూరగాయలు ఏమైనా చేసేటప్పుడు అవి ఇవి కలిపి చేస్తూ ఉంటానన్నమాట. పప్పుచారులో నంచుకుంటే చాలా బాగుండిద్దండి కూర. ఇప్పుడు ఇవి దొరుకుతున్నాయి కాబట్టి మనకి సీజనే కాబట్టి చక్కగా ట్రై చేయండి మీ ఇంట్లో, చాలా బాగుంటుంది కర్రీ కూడా. కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నాను, అంటే కూరకు సరిపడా వేసేసానండి. అలాగే పసుపు కూడా. సరే కలిపేసుకుందాం. ఇగోండి ఉప్పు పసుపు వేసిన తర్వాత చక్కగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టుకొని మగ్గించుకుందాం. అప్పుడు ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోయిద్ది. అంటే కొంతమంది ఏం చేస్తారంటే కొంచెం వేడి నీళ్ళల్లో వేస్తారు, అట్లా కూడా మంచిదే. మామూలుగా అయితే ఇట్లా వేసేసుకోవచ్చు, ఏం కాదు. కాకపోతే కొద్దిగా ఒక 5 నిమిషాలు ఎక్కువసేపు మగ్గ పెడితే దానిలో ఉన్న పచ్చివాసన అంతా పోయిద్ది. పప్పుచారు కోసం అయితే పప్పు ఉడకపెట్టేసుకున్నా, ఇప్పుడు కొంచెం మెదిపేసుకుంటున్నానండి. గిన్నె బయట పప్పుచారు కూడా నేను వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే తాలింపు వేసుకుని పప్పుచారు చేసుకుంటా.
తాలింపు వేగాలండి, పచ్చి పచ్చిగా ఉన్నా మళ్ళీ బాగోదన్నమాట. ఇప్పుడైతే నేను పప్పుచారులోకి వంకాయ, బెండకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నా, ఇవి వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుంటున్నానండి నేను. అంటే ముక్కలు త్వరగా మగ్గిపోతాయి ఉప్పు వేసుకుంటే. అలాగే పసుపు. ఫ్రెండ్స్, మీరు అంటే వంకాయ, బెండకాయ అవి వేసుకుంటారో లేదో పప్పుచారులో, నేనైతే కొంచెం వేస్తానండి. సాంబార్లో లాగా వేసారని అనుకోమాకండి, నేనైతే వేస్తా బాగుంటుందని. ఇప్పుడు ఇదైతే చక్కగా మగ్గిపోవాలి, మెత్తగా ఉడికినట్టుగా మగ్గిపోవాలన్నమాట. సిమ్లో పెట్టి మగ్గించుకుందాము. ఇదిగోండి, ఇదైతే చాలా వరకు మగ్గిపోయింది, చూసారు కదా కూర. ఇప్పుడు ఇందులో అయితే టమాటా వేసుకుందాము. ఇదిగోండి, మీరు దీంతో ఇలా చేసుకుని చాపర్తో వేసుకుంటే వేసుకోండి, లేదంటే చేతితో చక్కగా మెత్తగా పిసుక్కొని వేసుకుంటే బాగుండిద్ది. ముక్కల కన్నా కూడా అలాగే మిక్సీలో వేసిన దానికంటే కూడా ఇట్లా బాగుండిద్ది. మంచి గ్రేవీగా సూపర్ ఉంటుందండి కర్రీ. ఓకే, ఇది కూడా బాగా మగ్గాలి టమాటా కూడా. మూత పెట్టేసుకుందాం మళ్ళీ.
ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా మగ్గుతుంది, అది కూడా మగ్గుతుంది. ఈలోపైతే మీరు మన ఛానల్కి ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే చక్కగా బాగా మగ్గిపోయిందండి. చూడండి ఒకసారి, చూసారు కదా, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే కారం వేసుకుందాము మనం.
చేసి క్లీన్ చేశారా?
పిల్లలైతే ఇంట్లో పని అంతా చేస్తున్నారండి. వాళ్ళకి ఇట్లా సెలవు వచ్చినప్పుడు అవన్నీ క్లీన్ చేయడం, ఏసీ క్లీన్ చేయడం ఇవన్నీ చేస్తారు పిల్లలైతే. చాలా హెల్ప్గా ఉంటుంది. నాకు కూడా చాలా హెల్ప్ చేస్తారండి. ఇంకా మా ఆయన కానీ పిల్లలు కానీ ఇంకా వాళ్ళైతే అవి చేసుకుంటున్నారు. ఇదిగోండి చూసారు కదా, పప్పు అయితే వేసేసాను నేను. ఫ్రెండ్స్ ఖచ్చితంగా ట్రై చేయండి ఇలాంటి పప్పుచారు, చాలా బాగుంటుంది. ఇంకెప్పుడు ఇట్లానే చేస్తారు. అంటే మీరు కొంచెం డిఫరెంట్గా చేసుకుని ఉండొచ్చు. ఒకసారి ట్రై చేస్తే కనుక మీకు నచ్చిద్ది. ఇప్పుడు ఇందులో చింతపండు కూడా వేసుకుందాము, చింతపండు పులుసు. కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. ఒకసారి కలుపుకున్నాక నేను చింతపండు నానపెట్టుకున్నాను. ఇదిగోండి పులుసు అయితే తీసుకుంటా ఇందులో. ఇప్పుడు చింతపండు అయితే వేసుకుందామండి.
చిన్ని బాబుకి ఎందుకు కోపం తెప్పిస్తుంది?
చిన్ని బాబుకు ఉత్తినే కోపం వచ్చింది చిన్ని బాబుకి. ఇంకొంచెం వేసుకుందాం, ఫుల్గా పెట్టేస్తాను. నాకు 2 పూటలకి సరిపోతుంది ఆ కూర ఇది కూడా. నాని వంటలు చాలా బాగున్నాయని చెప్పలేక ఫోన్ చేశాడు. ఇంకొంచెం వాటర్ పోసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మరిగిద్ది. ఇప్పుడు కూర ఒకసారి చూద్దాము. ఇదైతే చక్కగా మగ్గిపోయిందండి. ఇదైతే కొబ్బరి, ధనియాలు, జీలకర్ర పేస్ట్ అండి నేను వేసుకుంటున్నాను ఇందులో.
ఒకసారి కలిపేసుకుందాము. కొబ్బరి, ధనియాలు, జీలకర్ర ఫ్రెండ్స్ ఇంకోసారి చెప్పాను మళ్ళీ. ఓకే, కారం వేసేసుకుందాం ఇప్పుడు. ఈ పొయ్యి కొన్నాక ఇరుకు అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇందులో ఎక్కువ వాటర్ ఏం పట్టవండి, జస్ట్ కొంచెం పడతాయి. ఆల్రెడీ చాలా మగ్గిపోయింది అసలు. ఇదిగోండి, ఇప్పుడైతే ఒక అర గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటాను నేను. అర గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నానండి, సరిపోతుంది, ఎక్కువ వద్దు. కాకపోతే నిదానంగా సిమ్లో ఉడికించుకుంటే బాగుండిద్ది అనమాట టేస్ట్. నిదానంగా ఉడికితే మూత పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి పప్పుచారు అయితే మరుగుతూ ఉంది. ఇది ఇంకొక 10 నిమిషాలు మరిగితే సరిపోతుంది. ఇప్పుడైతే కూర ఇదిగోండి, కూర అయితే చక్కగా అయిపోయింది. ఎంత బాగుందో చూడండి. ఇట్లా చక్కగా ముద్ద కూరలా చేసుకుంటే చాలా బాగుండిద్దండి. ఈ ఫ్లేవర్, ఈ రెండింటి ఫ్లేవర్ అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఆఫ్ చేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకొని ఇదిగోండి, ఇదైతే ఆఫ్ చేసేసుకుంటున్నా. పప్పుచారు కూడా ఒక 10 నిమిషాలు మరిగితే ఆఫ్ చేసేసుకొని అన్నం అయితే తినేస్తాము. అంటే ఈరోజు పిల్లలు చెప్పాను కదండి, ఈరోజు వరలక్ష్మి వ్రతం, స్కూల్ అయితే లేదు పిల్లలకి, ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా ఇల్లంతా క్లీనింగ్ అంతా చేసేసుకున్నాం ఇప్పటివరకు. పొద్దునుంచి అయితే అసలు ఏం తినలేదు నలుగురం కూడా. అందుకనే వేడివేడిగా చక్కగా వంట చేసేసుకొని ఇంకా అన్నం తినేద్దాంలే అని చెప్పేసి అయితే అనుకున్నాం. టైం అయితే 11:30 అట్లా అయింది. ఇంక ఇది అయ్యి మేము తినేసరికి 12 అట్లా అయిపోతుంది. ఇంక అందుకనే ఒకేసారి డైరెక్ట్గా అయితే భోంచేసేస్తాం అనమాట. ఇది అవ్వంగానే ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయింది పప్పుచారు, ఆఫ్ చేస్తాను. ఇప్పుడైతే అన్నం తినేస్తున్నాను అండి. ఇంకా పిల్లలకి పెట్టేస్తున్నాను తీసుకెళ్ళి. ఇదిగోండి చక్కగా వచ్చింది పప్పుచారు.
టైం చూడు ఎంత అయిందో, లెగు.
ఎంత?
నీకు.
బాగుందా కూర?
అవును, బాగుంది.
పప్పుచారు ఉంది, పప్పుచారు కూడా వేసుకొని నంచుకొని తిను. తర్వాత ఫస్టే పచ్చిమిరపకాయ వచ్చింది ఏంటి నాకు?
లక్కీ.
లక్కీ ఫీల్ అన్నా నేను.
కాలీఫ్లవర్ ఫ్లేవర్ చాలా తర్వాత తగులుతుంది నోటికి.
బాగుందమ్మా. ఇంతకుముందు ఈ రెండు కాంబినేషన్ ఉండలేదు అనుకుంటా నువ్వు.
ఆహా, చిక్కుడుకాయలు వేసి ఉండా.
చిక్కుడుకాయ కాలీఫ్లవర్ ఉండేది. హైదరాబాద్లో ఉన్నప్పుడు వండినట్టు గుర్తు నాకు ఎక్కువ. అక్కడ వారానికి ఒక ఏరియాలో సంత పెట్టేవాళ్ళు కదా.
అవును.
బాగా ఉంటారు కానీ బాగానే ఉండేవి అక్కడ కూడా కూరగాయలు. కొన్ని ఏరియాల్లో బాగోవు. కూర కలుపుకో ఎక్కువ చిన్నబాబు.
కమ్మగా ఉంది నోటికి.
కాలీఫ్లవర్ కూడా గ్యాసేనా?
ఏమో మరి.
ఏమన్నా?
వద్దురా.
వేసుకో. బాగుంది కూర.
ఎప్పుడు ఒకేలా అలసందలో టమాటా వండొచ్చు, కాలీఫ్లవర్ టమాటా వండొచ్చు. అంటే అలా తింటాం కదా ఎప్పుడు, ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా.
బాగుంది అలా కూడా. బంగాళదుంప కూడా వేసుకోవచ్చు ఇందులో.
వేసుకోవచ్చు.
ముక్కలు వేసుకోలేదు, కలపకుండా పై పై చేసుకుందాం.
వద్దు ముక్కలు.
సూపర్ ఉంది కూర మాత్రం నోటికి.
నోటి తిన్నంట.
కాసేపు బాగా తింటాడంట.
బాగుందా పప్పుచారు?
బాగుంది.
ఏంట్రా అది పిల్ల వచ్చింది?
చూసిరా వెళ్ళాను, ఎవరో ఏదో విసిరినట్టున్నారు అందులో.
వాషింగ్ మిషన్ ఎంత అయిపోయింది చూడు.
అదిగో పిల్లలే.
ఇంతకన్నా చిన్నగా ఏం లేదు.
పెద్దగా పెడతాను అంటే నేను వండేటప్పుడు పెట్టాను కదా. స్పూన్ ఏమన్నా?
స్పూన్ పెడితే బాగుండేది.
వారం అంతా వేసుకున్నాను.
పెద్దది అయిపోయింది, ఇక పడుతుంది అసలు ఇందులో.
ఫోర్క్ పెట్టాల్సింది అడి అందులో.
వర్క్ పెడితే ఇంకా బాగుంటుంది. నెల రోజులు తినొచ్చు అప్పుడు ఈ సాంబార్.
నెల రోజులు తినొచ్చు కదా, వేసుకోవచ్చు నెల రోజులు.
నోటికి చాలా రుచిగా ఉంది కూర మాత్రం.
వేడి వేడి అన్నం, వేడి వేడి పప్పు చారు. పండుగ పేపర్ కదా, మరి ముక్కలు ఉన్నాయి. పప్పు చారు పెట్టినప్పుడు పండుగ పేపమన్నాను.
నైట్కి దాని పప్పుచారు ఉంటుంది కదా, ఇప్పుడు కర్రీ ఉంది కదా.
సరే.
నీకు పెడతావు కొంచెం చారు.
ఎలాగో అది వండడానికి అసలు సిచ్యువేషన్ సెట్ అవ్వట్లేదు. సాంబారు ఇంకా ఇలా పప్పుచారు పెట్టినప్పుడు, సాంబార్ తెచ్చుకున్నప్పుడు ఏ వేస్తే ఎక్సలెంట్గా ఉండిద్ది.
అవును.
బంగాళదుంపలు వేస్తావు పప్పుచారులో, ఎప్పుడు వేయలేదు ఇవాళ.
వేయలే ఇవాళ.
కూర ఉందగా ఎందుకులే అని. వేడి మీద రుచి తెలియట్లే.
కాలుతుందిగా బాగా. కానీ నోటికి పుల్లగా బాగుంది.
కొంచెం చల్లారితే
టేస్ట్ తెలిసిద్ది పప్పుచారు. ఈ పప్పుచారులో ఈ కూర పెట్టుకుని తింటే సూపర్ ఉంది అసలు.
నంచుకుంటే.
నంచుకుంటే నేను చెప్పేది.
వందలో పెట్టేసుకున్నావు కదా.
నాకు అలా అలవాటు, ఇలా ముద్దలో పెట్టుకుని తినడం. నీకు అలా అలవాటు.
ఎవరి అలవాట్లు వాళ్ళవి, ఎవరి పద్ధతులు వాళ్ళు.
అంతేగా మరి. నీకోసం మా చెల్లి ఫోన్ చేయలేదేంటి?
చేయలేదు ఏంటో మరి, మామూలుగా చేయాలి ఈ టైంకి. అంటే మనం రాలేదేమో అనుకున్నాను.
అంటే అనుకుంటున్నారు అలా. అవును,
ఎందుకమ్మా?
మామూలుగా చేసిద్ది. పప్పుచారులో బాగుంది.
కమ్మగా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా మా ఇంట్లో మేము ఇవాళ వంట అయితే ఇక ఇదండి. కమ్మగా ఉంది చారు కూర, చక్కగా హ్యాపీగా తినేస్తాం అనమాట. ఇంకా తినేసి కూసేపు రిలాక్స్ అయిపోవడమే ఇంకా. అదండి వీడియో. ఇవాళ అందరికీ సెలవులు కాబట్టి ఇంకా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye.